24.
So quotient ఎంత? క్యూ ఫర్ కోషెంట్ ఎంత?
3.
3. Are for remainder ఎంత?
1.
1. Next problem D Jaswanth problem.
80 divided by 8.
Dividend ఎంత?
80.
ఎంతమంది పంచుతావు?
8.
ముందు టెన్స్ పంచితే ఒక్కరికి ఎన్ని టెన్లు వచ్చాయి?
1.
1. 8 1 జా 8. టెన్స్ పంచితే మైనస్ పెట్టావు 0. వన్స్ దించుకో. ఎన్ని ఉన్నాయి వన్స్ అక్కడ?
0.
0 వన్స్ ఎంతమంది పంచాలి?
0.
0 వన్స్ ఎంతమంది పంచాలి?
8.
ఒకరికి ఎన్ని వస్తాయి అంటే 0 రావంటే 0. 8 zeros 0. Remainder is 0. So what quotient ఎంత? క్యూ ఫర్ కోషెంట్ ఎంత?
10.
10.